కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం అమకతాడు రెవెన్యూ పరిధిలోని మాదాపురం గ్రామంలో దాదాపు పన్నెండు కుటుంబాలకు మాదిగ కులానికి చెందిన వారికి ప్రభుత్వం అసైన్మెంట్ కమిటీ ద్వారా సర్వే నంబర్ ఏడు వందల యాభై తొమ్మిది బార్ ఏ వన్ ఏ వన్లో విస్తీర్ణం నలభై మూడు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్ల భూమి మరి అసైన్మెంట్ కమిటీ ద్వారా కేటాయించి డి పట్టాలు మంజూరు చేసి అడంగల్ వన్ బి రెవెన్యూ రికార్డులందు సక్రమంగా నమోదు చేశారు. ఈ భూములను ఈ జిల్లాకు ఈ జిల్లాకు సంబంధం లేనటువంటి వ్యక్తి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త ఆళ్లపాటి ప్రసాదరావు పేరిట మరి రెవెన్యూ రెవెన్యూ అధికారులు ఆన్లైన్లో రికార్డులను అక్రమంగా మార్చి దళితులకు కేటాయించిన భూములను రికార్డులు ట్యాంపరింగ్ చేసి రెవెన్యూ అధికారులు మోసం చేయడం జరిగింది అని చెప్పి మరి పత్తికొండ ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా ధర్నా చేపట్టి బాధితులకు న్యాయం చేయండి అని చెప్పి ఆర్డీఓ పత్తికొండ ఆర్డీఓ భరత్ నాయక్ గారికి కూడా మరి అర్జీ ఇచ్చుకోవడం జరిగింది. అర్జీ ఇచ్చుకోవడం దాదాపు నాలుగు నెలలు అవుతున్నా విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారే తప్ప దళితులకు కేటాయించిన భూములకు రక్షణ కల్పించడంలో కానీ, డి పట్టా బాధితులకు భూములు కేటాయించి న్యాయం చేయడంలో కానీ నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. తర్వాత కర్నూలు కలెక్టర్ కార్యాలయం మరి దాదాపు రెండు వందల మందితో ముట్టడించి కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్ లో బాధితుల్ని తీసుకుపోయి, సార్ దళిత కులానికి చెందినటువంటి మాదిగ వారికి దాదాపు పన్నెండు మంది కుటుంబ కుటుంబాలకు అసైన్మెంట్ కమిటీ ద్వారా డి పట్టాలు కేటాయించి భూములు కేటాయించారు సార్. వారికి రెవెన్యూ రికార్డులో అడంగల్ వన్ బి క్రమంగా ఉన్నాయి. ఈ భూములను రెవెన్యూ అధికారులు రాజకీయ నాయకులతో కుమ్మక్కై వారి ద్వారా డబ్బులు తీసుకొని అడంగల్ వన్ బి మార్చి బాధితులకు మోసం చేశారు, అన్యాయం చేశారు, మరి బాధితులు నష్టపోయారని చెప్పి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాం. అయితే కలెక్టర్ గారు తక్షణమే స్పందించి పత్తికొండ ఆర్డీఓ భరత్ నాయక్ గారికి ఫోన్ చేసి, అయ్యా వీళ్లకు ప్రభుత్వం అసైన్మెంట్ కమిటీ ద్వారా భూములు కేటాయించింది, ఈ భూముల్లో విజిట్ చేసి బాధితులకు తక్షణమే న్యాయం చేయండి అని చెప్పి భరత్ నాయక్ గారికి తెలపడంతో భరత్ నాయక్ గారు కేవలం ఆ భూముల్ని సందర్శించారు తప్ప దళితులకు కేటాయించిన భూముల్లో అక్రమంగా నమోదు చేయబడిన అడంగల్ వన్ బి తొలగించడంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు, ఎవరి కోసం నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు, బాధితులకు న్యాయం చేయడంలో విచారణ పేరుతో కాలయాపన ఎందుకు చేస్తా ఉన్నారు అర్థం కావడం లేదు. పేదవారికి ఒక న్యాయం, పెత్తందారులకు ఒక న్యాయం అధికారులు చేయడం ఇది చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలుపుతా ఉన్నా. కర్నూలు కలెక్టర్ గారికి ఇప్పటికి మూడు సార్లు పీజీఆర్లో ఇచ్చాం, సమస్యను పరిష్కరిస్తామని చెప్తా ఉన్నారు తప్ప పరిష్కారం పేరుతో కాలయాపన చేస్తా ఉన్నారు. దళితులకు కేటాయించిన భూములను మరి అమ్మకూడదు, కొనకూడదు అని చెప్పి మరి చట్టం అనేది ఉంది. బాధితులను మోసం చేసి అక్రమ రిజిస్ట్రేషన్లు చేసుకొని మరి కొంతమంది భూములు అమ్ముకోకుండా వాళ్లకు సక్రమంగా ఆన్లైన్ రికార్డు పట్టాలు ఉన్నప్పటికీ కూడా బాధితులకు న్యాయం చేయకుండా రెవెన్యూ అధికారులు అక్రమంగా నమోదు చేసిన అడంగల్ వన్ బి తొలగించకుండా బాధిత డీ పట్టాదారులకు భూములు మరి కేటాయించకుండా ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? ఇది సరైన విధానం కాదు. ఖచ్చితంగా ఎవరికైతే బాధితులకు డీ పట్టాలు మంజూరు చేశారో, రెవెన్యూ రికార్డులందు క్రమంగా రికార్డులు ఉన్నాయో, ఎవరైతే అక్రమంగా దళితులకు కేటాయించిన భూముల్లో సాగులో ఉన్నారో వాళ్ళని తొలగించి బాధితులకు తక్షణమే న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదురుకుండా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. నా పేరు టిఎం రమేష్, MRPSS రాష్ట్ర WORKING PRESIDENT.